ఎట్టకేలకు కోట్లాది మంది సీనియర్ సిటిజన్లకు కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్న శుభవార్త రానే వచ్చింది. రైల్వే శాఖ వృద్ధులకు, సీనియర్ సిటిజన్లకు అదిరిపోయే శుభవార్త చెప్పింది. ఇక విషయంలోకి వెళ్తే, కరోనా మహమ్మారి సమయంలో నిలిపివేసిన సీనియర్ సిటిజన్ రాయితీలను భారత రైల్వే తిరిగి పునరుద్ధరించింది. సేవలు డిసెంబర్ పదహారు, పదిహేడు తేదీ నుంచే అమల్లోకి వచ్చాయి. దీనివల్ల తీర్థయాత్రలకు వెళ్లే వారికి, తమ పిల్లలను చూడటానికి దూర ప్రాంతాలకి వెళ్లే వృద్ధులకు ఆర్థికంగా భారీ ఊరట లభించనుంది. అయితే ఈ రాయితీలకు ఎవరెవరు అర్హులంటే, రైల్వే నిబంధనల ప్రకారం వయసు పరిమితులు ఎలా ఉన్నాయంటే, పురుషులు అరవై ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారు అర్హులు. అలాగే మహిళల విషయానికి వస్తే యాభై ఎనిమిది ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారు. ఇక ట్రాన్స్జెండర్లు విషయానికి వస్తే వీరికి కూడా అరవై ఏళ్ళు వయసు దాటితే యాభై శాతం వరకు టికెట్ ధరలో తగ్గింపు లభి లభిస్తుంది. అలాగే టికెట్ ధరల్లో తగ్గింపు ఎంత, ఏ ఏ బోగీల్లో వర్తిస్తుందంటే, ఈ రాయితీ అన్ని క్లాసులకు వర్తించదండి. స్లీపర్ క్లాస్ వాళ్ళకి, స్లీపర్ క్లాస్కి సుదీర్ఘ ప్రయాణాలు చేసేవారికి తక్కువ ధరకే బెర్తులు లభిస్తాయి. అలాగే ఏసీ టైర్ త్రీ, ఇది మధ్యతరగతి పెన్షనర్లకు గొప్ప వరం. ఏసీ ప్రయాణం మరింత చౌక. అలాగే A C tier two, first class A C వంటి లగ్జరీ బోగీలకు ఈ డిస్కౌంట్ ఉండదండి. ఈ విషయాన్ని అయితే మీరు గమనించాల్సి ఉంటుంది. ఇక కేంద్ర ప్రభుత్వం కొన్ని ప్రీమియం మరియు సూపర్ ఫాస్ట్ రైళ్లను ఈ రాయితీ పరిధి నుంచి మినహాయించింది. వాటిలో వందే భారత్ ఎక్స్ప్రెస్, రాజధాని ఎక్స్ప్రెస్, తేజస్ ఎక్స్ప్రెస్, దురంతో మరియు శతాబ్ది రైళ్లు. సాధారణ ఎక్స్ప్రెస్, పాసింజర్ మరియు సూపర్ ఫాస్ట్ రైళ్లలో స్లీపర్ మరియు త్రీ ఏసీ మీరు హాయిగా రాయితీని పొందవచ్చు. అలాగే మీరు సీనియర్ సిటిజన్ కోటాలో టికెట్ బుక్ చేసుకుంటే ప్రయాణించేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోండి. అవేంటంటే, ఒరిజినల్ ఐడెంటిటీ కార్డు, మీ వయసును ధృవీకరించే ఆధార్ కార్డు, ఓటర్ కార్డు లేదా పాన్ కార్డు ఒరిజినల్ వెంట తీసుకువెళ్ళండి. అలాగే టీటీఈ అడిగినప్పుడు ప్రూఫ్ చూపించకపోతే రాయితీ మొత్తం వెనక్కి తీసుకోవడమే కాకుండా భారీగా జరిమానా విధిస్తారు. సీనియర్ సిటిజన్లకు లోయర్ బెర్త్ కేటాయింపుల్లో రైల్వే సాఫ్ట్వేర్ మొదటి ప్రాధాన్యత ఇస్తుంది. అలాగే వయసు పైబడిన వారు నడవడానికి ఇబ్బంది పడుతుంటే ప్రతి ప్రధాన రైల్వే స్టేషన్లో వీల్ చైర్ మరియు బ్యాటరీ కార్ల సౌకర్యం ఉంటుంది. రైల్వే పోర్టల్ ద్వారా లేదా స్టేషన్లోని అధికారులను సంప్రదించి ఈ సేవలను ఉచితంగా లేదా నామమాత్రపు ధరకే పొందవచ్చు. పెన్షన్ మీద ఆధారపడి జీవించే వారికి, సామాన్య వృద్ధులకు ఇది ఒక గొప్ప సామాజిక భద్రతా చర్య. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని అందరం స్వాగతిద్దాం.